రేట్ ఎంత అని అడగడం కానీ అలాంటి ఏమి మాట్లాడదు సారు. మాకు యాభై కుక్కర్లు కావాలి సార్ అని చెప్పగానే జరిగింది. అందరు క్లాప్స్ కొట్టండి సార్కి. Thank you sir. మా మహిళలందరి తరఫున.
ప్రథమ పీట వేయడం అనేది భారతీయుల యొక్క సంస్కారం. అదే సంస్కారం ప్రపంచమంతటా కూడా విస్తరిస్తూ ఉంది. మహిళామూర్తుల భారతదేశంలో ఇది వరకటి కన్నా ఇప్పుడు ప్రతి రంగంలోని, వైద్య రంగంలో కానీ విద్యారంగంలో కానీ ఏ రంగం చూసుకున్నా కూడా మహిళలు అత్యంత ప్రాధాన్యత వహిస్తూ ఆర్థిక స్వాతంత్రం ప్రతి మహిళకి పెరిగింది. అలాగే స్వేచ్ఛా స్వాతంత్రాలు పెరిగినాయి. భారతీయ జనతా పార్టీ కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కూడా విజయం సాధించింది. ఇలా ఎన్నో విజయాన్ని సాధిస్తూ అంతరిక్షాన్ని కూడా శాసిస్తూ ఎన్నో కార్యక్రమాల్లో ముందుకెళ్తున్న మహిళామూర్తులు ఈ రోజున ఈ ఆధునిక యుగంలో మహిళలు సాధిస్తున్న గొప్పతనమే కాకుండా సనాతనంగా కూడా ఝాన్సీ లక్ష్మీబాయి పురిటి బిడ్డని నడుము కట్టుకుని యుద్ధం చేసిన మహిళామూర్తి, వాళ్ళ యొక్క విగ్రహాలు మనం దేశమంతటా కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సనాతన కాలం నుంచి ఎవరైతే మొట్టమొదటి ఎంబీబీఎస్ సాధించిన మహిళామూర్తి, మొట్టమొదటి ఐపీఎస్, ఇలాగ ఎవరైతే ప్రముఖులైతే ఉన్నారో వాళ్ళందరూ స్ఫూర్తిదాయకంగా ఉంటూ నడిచిన కాలానికి వస్తున్న కాలానికి కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ మహిళలందరూ కూడా ఎంతో వైభవపేతంగా, ఇది చాలా శుభసూచకం. ఇది ప్రపంచమంతటా కూడా ఒకప్పుడు ఓట్లు వేయడానికి కూడా వీలు కాని దేశాలు కూడా ఈ రోజున మహిళామూర్తులకి అందరికీ ఓటు అధికారాన్ని కల్పించడం వంటి గొప్ప మార్పులు వస్తూ ప్రపంచ దేశం ప్రపంచ దేశంలో మహిళల యొక్క ప్రాధాన్యత అనుకున్న దానికంట ముందడుగులో సా వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటికీ కూడా కొంత పురుష అహంకారంతో నలుగుతున్న మాట నిజమే. దానికి కూడా న్యాయ వ్యవస్థలు ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి న్యాయ వ్యవస్థలు ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి మహిళలకు చాలా సానుకూలంగా చట్టాల్లో మార్పులు కూడా వస్తున్నాయి. ఇదంతా కూడా శుభసూచకం. మా రామసేన తరపు నుంచి మహిళలకు మేము ఎన్నో కార్య కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని చెప్పి బంగారు వరలక్ష్మి కానుక పేరు మీద మేము రూపులు బంగారు రూపులు శ్రావణ మాసంలో ఇవ్వడం కానీ, ఎక్కడ జాతర జరుగుతున్నా కూడా ఆ జాతరకు ఆహ్వానిస్తే డ్రా తీసి పట్టు చీరలు ఇవ్వడం కానీ, అలాగే భర్త చనిపోయి భర్త అనారోగ్యంతో మంచం మీద ఉన్న మహిళలకి పది కేజీల నుంచి ఇరవై కేజీల బియ్యం వరకు రామసేన తరపు నుంచి మహిళలకు అండగా నిలబడడం కానీ, అంటే నూట పది కుటుంబాలకి మూడు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాం. రంపచోడవరం, జగ్గంపేట, అలాగే రాజానగరం నియోజకవర్గాల్లో నూట పది కుటుంబాలకి ఈ విధంగా బియ్యం సరఫరా చేస్తూ, ఉచితంగా బియ్యం సరఫరా చేస్తూ రామసేన అందిస్తుంది. అలాగే మహిళల్లో చిన్నపిల్లలకి డాన్స్ నేర్పించడం, మ్యూజిక్ నేర్పించడం కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే వృద్ధ మహిళలకి మేము కంటి ఆపరేషన్ చేయించడం కూడా చేస్తున్నాం. ఇలా మహిళలకి అన్ని రంగాల్లో ఉండే మహిళలకు కూడా తోడుగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున ప్రత్యేకించి మేము గోకవరం గ్రామంలో సాయంత్రం నాలుగు గంటలకి అక్కడ చాలా ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేసి మహిళలను సన్మానించడం, ఎవరైతే వివిధ రంగాల్లో అభ్యున్నతి సాధించారో వాళ్ళందరికీ కూడా మంచి కార్యక్రమాలతోటి వాళ్ళని సత్కరించడం, ఘనంగా సత్కరించే కార్యక్రమాన్ని నాలుగు గంటలకి ఈ రాజమండ్రికి ముప్పై కిలోమీటర్లు ఇరవై ముప్పై మూడు కిలోమీటర్ల దూరం ఉన్న గోకవరంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో రాజమండ్రిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కండవల్లి శ్రీదేవి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కండ లక్ష్మి గారు కండవల్లి శ్రీ శ్రీలక్ష్మి గారు అండి, కండవల్లి శ్రీలక్ష్మి గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నన్ను ప్రత్యేకించి ఆహ్వానించడం జరిగింది. నేను మా దళిత నాయకులు వరసాల ప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అలాగే డాక్టర్లు, నేను ఇందాక మా వరసాల ప్రసాద్ గారు చెప్పినట్టు డాక్టర్లు అంటే దైవంతో సమానం, వారు కూడా మా పక్కనే ఉన్నారు. అలాగే రాజకీయ మన దేవి గారండి, మాధవి గారు మాధవి గారు కూడా వచ్చారు వారు. ఇలాంటి పెద్దల సమక్షంలో వీరందరి సమక్షంలో మేమందరం కూడా మహిళలకి ఏదో వేడి నీళ్ళు చన్నీళ్ళు అన్నట్టుగా ఏదో మాకు తోచిన విధంగా కొంత బహూకరణ ఇవ్వాలనే ఉద్దేశంతో కుక్కర్లు తీసుకొచ్చి కుక్కర్లు మనకి ఆడవాళ్ళు చేసుకునే వాళ్ళకి ఉపయోగపడే కుక్కర్లు వాళ్ళకి ఈరోజు బహుమానంగా ఇవ్వడం జరిగింది. అది ఖండవల్లి శ్రీలక్ష్మి గారు ఏదైతే కార్యక్రమం నిర్వర్తించారో, ఆటపోటీలు నిర్వర్తించారో దాంట్లో విజేతలుగా ఉన్న వాళ్ళకి ఈ రోజున కుక్కర్లు బహుకరించడం జరిగింది.